రెండవ అధ్యాయం. ఈ హెబ్రీ పత్రిక అపోస్తులైన పౌలు రచించిన పత్రికగా చాలామంది చెప్తూ ఉంటారు, కొంతమంది కాదని కూడా అంటూ ఉంటారు. ఏదేమైనా ఎవరో ఒకరు రాయాలి కాబట్టి నేను కూడా ఏదో ఒక పక్కన ఉండాలి కాబట్టి పౌలు గారే ఈ పత్రిక గ్రంథకర్త అని నేను కూడా అనుకుంటున్నాను. ఏదేమైనా ఈ గ్రంథం యొక్క ప్రత్యేకత ఏంటంటే కేవలం హెబ్రీయులు యూదులను మాత్రమే ఉద్దేశించి చాలా లోతుగా వాళ్ళతో మాట్లాడిన పత్రికగా మనం దీన్ని చూడొచ్చు. అయితే వాళ్ళతో మాట్లాడిన పత్రికకి మనకేంటి అని అనుకోవడానికి లేదు. అలా అనుకుంటే అరవై ఆరు పుస్తకాలు కూడా మనం వదిలేయాల్సి వస్తుంది, కేవలం పౌలు పత్రికలు తప్ప. కానీ దేవుడు వాటి అన్నింటినీ మనం తెలుసుకోవాలనే మన కోసం ఉంచాడు. కాబట్టి దీన్ని కూడా మనం ధ్యానిస్తున్నప్పుడు కొన్ని విషయాలు మనం నేర్చుకోగలుగుతాం. దేవుని గురించి కూడా చాలా లోతుగా తెలుసుకోగలుగుతాం. ఆల్రెడీ శుక్రవారం మనం మొదటి అధ్యాయాన్ని ధ్యానించాం. ఒకవేళ మీరు అది వినని వాళ్ళు ఈరోజు నేను దాన్ని అప్లోడ్ చేస్తాను. మన గాడ్స్ మన గ్రూప్ ఒకటి ఉంది మనకి, ఆ గ్రూప్లో పెడతాను నేను. ఆ మొదటి అధ్యాయాన్ని మీరు వినొచ్చు. రెండవ అధ్యాయానికి వచ్చేసరికి ఇక్కడ ఒక హెచ్చరికతో ఒక హెచ్చరికతో ఈ రెండవ అధ్యాయం ప్రారంభించడం మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకి మొదటి వచనం చదివితే ఏమంటున్నాడు? కావున మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకొని పోకుండునట్లు వాటి యందు మరి విశేష జాగ్రత్త కలిగి ఉండవలెను. విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. దేనిలో, ఏ విషయంలో అంటే విన్న విషయాలు పట్టుకోకుండా కొట్టుకొని పోతామేమోనని మనల్ని జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాడు. చాలాసార్లు మనం ఏంటంటే వింటాం కానీ పట్టుకోం. అప్పుడు అవి ఏమవుతాయి? ఈ చెవులోంచి ఈ చెవులోకి అంటారు కదా, కొట్టుకుపోతాయి. కొన్ని విత్తనాలు నేల త్రోవలో పడితే ఏమవుతాయి? కాకులు వచ్చి ఎత్తుకుపోతాయి. సో నేను చెబుతున్న విషయాలు సాధారణమైన విషయాలు కాదు. ఇవి కొట్టుకొని పోకుండా మీరు గట్టిగా పట్టుకుని జాగ్రత్తగా ఉండండి అని హెబ్రీయుల్ని హెచ్చరిస్తున్నాడు పౌలు భక్తుడు. ఏమిటి దాని వెనుక ఒక బలమైన కారణం అంటే మూడవ వచనంలో మనం చూస్తాం, ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగూ తప్పించుకుంటాం.
ఇంత గొప్ప రక్షణ మనం నిర్లక్ష్యం చేస్తే తప్పించుకోలేము అంటున్నాడు. ఎందుకు ఇది గొప్ప రక్షణ అని అంటున్నాడంటే, అంతకుముందు యూదులు వారి విమోచన కొరకైనా, రక్షణ కొరకైనా, పాప విముక్తి కొరకైనా వాళ్ళు స్వయంగా ఎంతో కష్టం వాళ్ళు కూడా పడేవాళ్ళు, వాళ్ళు కూడా ఎంతో కొంత ఖర్చు పెట్టేవాళ్ళు, కష్టపడేవాళ్ళు, ప్రయాసపడేవాళ్ళు. వాటి ద్వారా వాళ్ళు పరిహారం పొందాలని క్రియారూపకమైనటువంటి భక్తి చేస్తూ ఎన్నో క్రియల ద్వారా వాళ్ళు వేడుకుంటూ వచ్చేవాళ్ళు. అయితే ఇది ఎందుకు గొప్ప రక్షణ ఏంటంటే, దీనికోసం మీరు ఇంకేమి చేయవలసిన అవసరం లేదు. క్రియలుగా మీరు చెల్లించవలసిన ఏమీ లేవు, బలులు అర్పించవలసిన ఏమీ లేవు, నైవేద్యములు అర్పించవలసినవి ఏమీ లేవు, ఖర్చు పెట్టవలసినవి ఏమీ లేవు. కాబట్టి ఇది దీనికోసం ఏం చేయాలో అంతా ఎవరు చేశారు? ఆయనే చేసేసాడు. దీనికి ఏం చేయాలో, దీనికి ఎంత ఖర్చు చేయాలో, ఏమి కరిగిపోవాలో, ఏం అరిగిపోవాలో, ఎంత శ్రమ పడాలో, ఎంత అనుభవించాలో, ఎంత ఎదుర్కోవాలో, ఎంత సహించాలో, ఎంత భరించాలో అంతా ఆయనే చేసేసాడు. అంతా ఆయనే భరించి ఫ్రీగా ఇచ్చాడు. సో ఇది సాక్షాత్తు ప్రభువే అన్ని దీనికోసం బలిగా అర్పించాడు కాబట్టి ఇది గొప్ప రక్షణ అయింది. చప్పట్లు కొట్టండి. ఇంత గొప్ప రక్షణను మీరు నిర్లక్ష్యం చేయొద్దు అన్నాడు. ఎందుకంటే యూదులు అప్పటికే చాలా నిర్లక్ష్యం చేశారు. చూడండి, వాళ్ళ మధ్యలోనే యేసుప్రభు పుట్టాడు, వాళ్ళ మధ్యలోనే తిరిగాడు, వాళ్ళ మధ్యలోనే తిన్నాడు, వాళ్ళ మధ్యలోనే అనేక సూచక్రియలు, అద్భుత క్రియలు ఎన్ని చేశాడంటే, ఇక చూడు కింద నేను చదువుతాను నాలుగో వచనం దగ్గర నుంచి. అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన వారి చేత మనము దృఢపరచు. అంటే ఎన్ని చేశాడో, ఎన్ని చేయాలో అన్ని వాళ్ళ మధ్యలోనే చేశాడు. అయినా వాళ్ళకి ఏమీ కలగలేదు, విశ్వాసం కలగలేదు. ఎంత గొప్ప రక్షణ వాళ్ళ మధ్యలో వాళ్ళకి ఇన్ని గొప్ప కార్యాలు చేసి చూపించి ఇచ్చినా వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు. అందుకే కృపచేత రక్షింపబడిన మన మీద ఎందుకు రెట్టింపు ప్రేమ చూపించాడో చెప్పనా? మన మధ్య ఆయన లేడు, మన మధ్య తిరగలేదు, మన మధ్య ఆయన కార్యాలు ప్రత్యక్షంగా మనం ఏమీ చూడలేదు. అందుకే మన గురించి ఆయన ఒక మాట తోమాతో ఏం చెప్పాడంటే, తోమా చూసి కదా నువ్వు చూడక నా యందు విశ్వాసం ఉంచేవారు ధన్యులు అన్నాడు.
మనం కేవలం వినుట ద్వారానే ఆ ప్రభుని యందు విశ్వాసం ఉంచాం. ప్రత్యక్షంగా మన ముందు ఆయన లేకపోయినా ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారానే మన కార్యాలు కూడా పొందగలిగాం. వాళ్ళైతే కళ్ళతో చూశారండి. సో వాళ్ళ మధ్య ఎంత చేశాడు దేవుడు, మీ మధ్య ఇంత చేశాడు, ఇంత చేశాడు కనుక ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేశారా తప్పించుకోలేరు. కొట్టుకొని పోకుండా గట్టిగా పట్టుకోమని హెచ్చరిస్తున్నాడు. మనకైతే మనం కొట్టుకొని పో పోయే మనల్ని పోనవుడు, ఎందుకంటే పట్టుకోవడానికి మనలోనే ఒకడున్నాడు. ఎవరు? పరిశుద్ధాత్మ. చప్పట్లు కొట్టండి. మనం కొట్టుకొని పోకుండా మనల్ని పట్టుకోవడానికి మాకు మనకు ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళకైతే ఈ హెచ్చరిక ఏమంటే, ఇంకా మనం చూస్తే ఆ ఐదవ వచనంలో మనము మాటలాడుచున్న ఆ రాబోవు లోకమునకు ఆయన లోకమునకు ఆయన దూతలకు లోపరచలేదు. ఏదైతే ఒక లోకం గురించి మాట్లాడుకుంటూ ఉన్నామో అది దూతలకు లోపరచలేదని హెబ్రీలు చెప్తున్నాడు. ఎందుకు దూతలకు లోపరచలేదని దూతల గురించి వాళ్ళకు చెప్పవలసి వచ్చింది అని నేను ఆలోచిస్తే నాకు అర్థమైన విషయం మీకు చెప్తాను. పాత నిబంధనలో యూదులు దూతలకు చాలా ప్రాముఖ్యతనిచ్చేవాళ్ళు, దూతల్ని చాలా గౌరవించేవాళ్ళు. ఎంత గౌరవించేవాళ్ళంటే దేవునితో సమానంగా గౌరవించేవాళ్ళు. దూత మాట్లాడితే దేవుడే మాట్లాడాడు అని నిర్ధారణ చేసుకునేవాళ్ళు. కొన్నిసార్లు ఎలాగుండదంటే దేవుణ్ణి చూసి ఏ నరుడు బ్రతకడు అన్న మాటకి దూతను చూసినా భయపడ్డారు, ఇక నేను చచ్చిపోతానేమో అని. ఉదాహరణకి సంసోను తల్లి అలాగే భావించింది, అయ్యో నేను దేవుని దూతను చూశాను, నేను ఆయన చూశాను, ఇక నేను బతకను, చచ్చిపోతానేమో. దూతలకు వాళ్ళంతా భయపడ్డారు, అంత విధేయత చూపారు, అంతగా వాళ్ళు హెచ్చించారు, వాళ్ళు అంత గొప్ప వాళ్ళుగా అనుకున్నారు. అయితే పౌలు ఏమన్నాడంటే, ఎవరు దేని గురించి ఏ లోకం గురించి మనం మాట్లాడుకుంటున్నామో, దేవుడు మనకిస్తానన్న ఒక లోకం, మనతో ఉంటానన్న లోకం గురించి మనం మాట్లాడుకున్నామో అది దూతలకు కూడా ఇవ్వడు, మనకే ఇస్తాడు. చప్పట్లు కొట్టండి. అప్పుడు వీళ్ళు ఏమనుకోవాలంటే, ఏంటి అంత పెద్దది వాళ్ళకెవరా, మనకిస్తారా, మరి వాళ్ళకి ఎవరా? అవును, వాళ్ళకెవరు. ఎందుకు తెలుసా? నువ్వు అనుకుంటున్నావు నీకంటే దేవదూతలు గొప్పని, నేనేమంటున్నానో తెలుసా, దేవుడు ఏమనుకుంటున్నాడో తెలుసా, వాళ్ళకంటే నాకు మీరే గొప్పోళ్ళని. దేవుడి దృష్టిలో చూస్తే దూతల కంటే మనం గొప్పోళ్ళం, మనుషులేమో ఆ దేవదూతలు గొప్పోళ్ళు అనుకుంటున్నారు. పాత నిబంధనలు అలాంటి ఒక తలంపు ఆలోచన వాళ్ళలో ఉంది కాబట్టే ఈ మాట చెప్పాడు, మనము మాట్లాడుచున్న ఆ రో రాబోవు లోకమునకు ఆయన దూతలకు లోపరచలేదు. ఇక మనం తొమ్మిదో వచనం చూస్తే, దేవుని కృప వలన ఆయన ప్రతి మనుషుని కొరకు మరణము అనుభవించినట్లు దూతల కంటే కొంచెము తక్కువ వాణ్ణిగా చేయబడిన యేసు.
అందుకే యేసు ప్రభు అంటే వాళ్ళకి తేలిక అనిపించింది. ఆయన వాళ్ళ మధ్యలో ఉండి, వాళ్ళతో ఉండి, వాళ్ళతో ప్రకటిస్తున్నా, వాళ్ళతో తిరుగుతున్నా ఎందుకు వాళ్ళ దృష్టిలో ఆయన తేలికయ్యాడంటే దూతల కంటే తక్కువ వాడిగా చేయబడ్డాడు. వాళ్ళు ఎదురు చూసిన మెస్సయ్య గురించి ఎన్ని కళ్ళగన్నారంటే వాళ్ళు ఊహలు వేరు, ఈయన రూపం వేరు. వాళ్ళు ఊహల్లో ఉన్న ఆలోచనలు వేరు, ఈయన కనబడుతున్న తీరు వేరు. ఎందుకు ఆయన ఇలా ఉన్నాడు అంటే మరణించడం కొరకు, మన కోసం చనిపోవడం కొరకు, దేవుని కృప వలన ఆయన ప్రతి మనిషిని కొరకు చావడం కొరకు దూతల కంటే తక్కువ వాడిగా చేయబడ్డాడు. లేకపోతే ఆయన ఎవరు చంపుతారు? చంపగలరా ఆయన్ని? అసలు ఆయన ముట్టుకోగలరా? ఎంత ఆయన ముట్టుకునేలాగా దిగజార్చుకున్నాడు అంటే, ఒకడొచ్చి గడ్డం పట్టుకుంటాడు, ఒకడొచ్చి ఒక గుద్దు గుద్దాడు ఆయన్ని, ఒకడైతే మొహం మీద ఉమ్మేశాడు, ఇంకొకడు జుట్టు పట్టుకున్నాడు, ఇంకొకడు ముళ్ళుతో గుచ్చాడు, ఇంకొకడితే లాగి దవడ మీద చంప మీద చల్లుమని కొట్టాడు. ఇంత సీన్ ఉందా సృష్టికర్తను టచ్ చేయడానికి? ఎందుకు అలాగా ఆయన అంతగా తగ్గించుకున్నాడంటే మన కోసం చనిపోవడానికి, మానవుల కోసం చనిపోవడానికి ఆయన అంతా తగ్గించుకుని, లేకపోతే ఆయన ఎవరు ముట్టలేరు. గుర్తుపెట్టుకోండి, మీకు ఒక ఉదాహరణ చెప్తాను ముట్టలేరు అనడానికి. అన్ని దేవుడు ఆధారాలు పెట్టాడు బైబిల్లో. గెత్సెమనే తోటలో ఆయన ఉంటున్నప్పుడు ప్రార్థన చేసుకున్న సమయంలో ఆయన పట్టుకోవడానికి సైనికులు వస్తారు. సైనికులు వచ్చినప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటే యేసు ప్రభు ఎదురెళ్ళి మీరు ఎవరి కోసం వెతుకుతున్నారు అని అడిగితే, మేము ఆ నజరేయుడైన యేసు అనే వ్యక్తి కోసం మేము వెతుకుతున్నామంటే, అప్పుడు ఆయన ఏమంటాడు సార్, నేనే ఆయన్ని పట్టుకోండి అంటాడు. దొంగ పడిపోయారు. పట్టుకోమంటే పట్టుకోవాలి కదా, ఈ పట్టుకోమనంగానే వాళ్ళు పడిపోయారు. ఏంటి, ఆయన మాటకే పడిపోయారు, ఆయన మాటకే కింద పడిపోయారు. అప్పుడు అర్థమైంది వీళ్ళు నన్ను పట్టుకోలేరు. కాబట్టి ఆయన ఏం చేశాడు, తనను తాను రిక్తుని చేసుకొని తగ్గించుకొని పట్టుకోండి అని తనను తాను అప్పగించుకున్నాడు. చప్పట్లు కొట్టండి. ఆయన పట్టుకునేలాగా అప్పగించుకున్నాడు. ఎందుకంటే అప్పగించబడాలి. ఆయన మన కోసం చనిపోవాలంటే మనుషుడు అతన్ని పట్టుకోగలగాలి, మనుషుడు ఆయన్ని హింసించాలి, బాధ పెట్టాలి, మొత్తానికి చంపాలి. వాళ్ళకి తెలిసిందల్లా అప్పటి వరకు మేకలను గొర్రెలు చంపడమే తెలుసు. యాజకుడు తీసుకురండి ఆ అని ఆ యాజకుడు ప్రార్థన చేసి ఏయ్ కసక్కున చంపేసేవాడు.
కత్తిపట్టి గొర్రెని చంపడం తేలికే, గొర్రెని చంపడానికి పెద్ద ఇదేం అక్కర్లా, భయపడక్కర్లా. సృష్టికర్తను పట్టుకోవడానికి, చంపడానికి ధైర్యం కావాలి. అందుకే ఆయన అలా లేకుండా అన్నీ విడిచిపెట్టి ఆయన మరణించడం కోసం దేవదూతల కంటే కంటే అది యూదులకు అర్థం కావాలి. దేవదూతలు గొప్ప అనుకుంటున్నారు కదా, కాదురా బాబు, ఈయన ఆయన కంటే గొప్పవాడు. కానీ ఎందుకు తగ్గించుకున్నాడంటే చనిపోవడం కోసం. మనం మొదటి అధ్యాయంలో చూసాం, దేవదూతల కంటే గొప్ప పేరు, గొప్ప నామము ఆయనకి కలిగిందని. అందుకు ఆయన ఈ మరణం వెనుక ఇంకొక ఇంకొక గొప్ప రహస్యం ఉంది, అది కూడా మీకు చెప్తాను చూడండి. పదవచనం చదువుదాం. ఎవని నిమిత్తము సమస్తము ఉన్నవో, ఎవని వలన సమస్తమును కలుగుచున్నవో ఆయన అనేకులైన కుమారులను కుమారులను మహిమకు తెచ్చుచుండగా వారి రక్షణకర్తకు శ్రమలు వచ్చినాయి. అనేక మంది కుమారులను మహిమకు తేవడం కోసం ఆయన చనిపోయాడు. దేవుడు తండ్రి అనేక మంది కుమారులను పైకి తీసుకురావడానికి తన ఏకైక కుమారుని కిందకి నొక్కేశాడు. అనేక మంది కుమారులను మహిమలోకి తీసుకురావడానికి తన ప్రియ కుమారుని మహిమలో నుంచి దించి రిక్తునిగా చేసి ఆయనను నలగగొట్టేశాడు. ఎందుకయ్యా ఒక్క కుమారుని ఇంత చితక కొట్టావంటే, ఆ చితికిపోయిన శరీరంలో నుండి అనేక మంది కుమారులు లేచి రావాలి. చప్పట్లు కొట్టండి. దేవుడు ఈరోజు మనల్ని అందరినీ ఆశించేది ఏంటో తెలుసా? మనం కుమారులుగా తయారవ్వాలి. ఈ సృష్టి గురించి ఇదే హెబ్రీ పత్రికలు అనుకుంటా రాయబడింది, మనం వెళ్తా ఉంటే చూద్దాం. ఈ సృష్టి మిగుల ఆశతో కుమారుల ప్రత్యక్షత కొరకు ఈ సృష్టి మిగుల ఆశతో తేరి చూస్తుందంట. ఈ సృష్టి చూస్తుందంట, ఆశతో చూస్తుందంట. దేనికోసం? కుమారుల ప్రత్యక్షత కోసం. ఎవరు ఈ కుమారులు? మనమే. కానీ కుమారులు అయ్యామా, ఇంకా పిల్లలుగా ఉన్నామా? ఇప్పుడు ఇక్కడ సమస్య ఉంది. సమస్య ఏంటంటే మనం కుమారులు అయ్యామా, పిల్లలుగా ఉన్నామా? దురదృష్టం ఏంటంటే ఇంక అందరూ పిల్లలుగా ఉన్నాం చాలామంది. పౌలు కూడా అదే బాధ. పౌలు ఆయా ప్రాంతాలకు వెళ్తున్నాడు, సువార్త ప్రకటిస్తున్నాడు, సంఘాలు స్థాపిస్తున్నాడు, ఎవరికొకరికి అప్పచెప్తున్నాడు. మళ్ళా కొన్ని సంవత్సరాలకి తిరిగి వచ్చి చూస్తూ ఉంటే అక్కడ సంఘంలో ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉంది. ఇంకా వాళ్ళు పిల్లల్లానే ఉన్నారు. చాలాసార్లు ఆయన బాధతో చెప్పిన మాట ఏంటి తెలుసా? ఈ పాటికి నేను చూస్తే, ఈ పాటికి మిమ్మల్ని ఈ సమయానికి ఇప్పటికే మీరు బలమైన ఆహారం తినగలిగిన వారుగా ఉండాలి. కానీ మిమ్మల్ని చూస్తూ ఉంటే ఇంకా మీరు పాలు తాగేవారులాగా ఉన్నారు, ఇంకా నేర్చుకుంటానే ఉంటారా? ఎప్పుడు మీరు బలమైన ఆహారం తింటారు? బలమైన ఆహారం తినడం అంటే నువ్వు వినే స్థాయి నుంచి చెప్పే స్థాయికి ఎదగడం. చప్పట్లు కొట్టండి. నా కల, నా ఆశ ఏంటంటే నేను సచ్చే లోపల కొంతమందిని చెప్పేవారు తయారు చేయాలి. అది నెరవేరదు అనుకున్నాను, ఏదో మరి ఆడు నుంచుంటున్నాడు, చూడాలి. అది కూడా దేవుడు ఎలాంటి శోధనలు రాకుండా ఒక మంచి సేవకుడు అవ్వాలని కోరిక. అలా అయితే నా కల పండినట్టే. నేను నా సమాధి మీద మీరు ఏం రాయాలి తెలిసినప్పుడు మంచి పోరాటం పోరాడి తన పరుగు తుద ముట్టించాడని రాయాలి. ఒక సేవకుడి పరుగు ఎప్పుడు ముగుసుద్దంటే ఇంకొక సేవకుని తయారు చేసినప్పుడు. చప్పట్లు కొట్టండి. కరోనాలో చచ్చిపోతే ఆ సేవకుడు చరిత్ర ముగిసిపోయేది. సావలేదంటే దాని అర్థం ఏంటి? ఇంకొకరిని తయారు చేసుకొని సావకూడదు. అది దేవుడు ఏం ఎదురు చూస్తున్నాడంటే కుమారుల కోసం, ప్రత్యక్షత కొరకు సృష్టి ఎదురు చూస్తూ ఉంది. ఆయన ఎందుకు తన కుమారుని చంపుకున్నాడంటే అనేక మంది కుమారులు మహిమలోకి తెచ్చుకోవడానికి. నేనేమంటున్నానంటే మనం పిల్లలనే స్థాయి నుంచి కుమారుల స్థాయికి త్వరగా రావాలి, త్వరగా రావాలి. ఇంకా అలాగే ఏదో గడుస్తుంది. బడికి వెళ్ళిన, అసలు బడికి వెళ్ళినా సంవత్సరం సంవత్సరం పెరిగిపోతారు వాళ్ళు. బడికి వెళ్తే ఈ క్లాసులో కూర్చోబెట్టరు, నెక్స్ట్ వచ్చే సంవత్సరం మళ్ళీ వేరే క్లాసులో కూర్చోబెడతారు. మీకేంటంటే అదే కుర్చీ, అదే ఫ్యాను, అదే ప్లేస్ అయిపోయింది. ఏదో ఒకటి మార్చాలి నేను కూడా. మనకి ఎన్ని సంవత్సరాలు అయినా ఒకటే పడి అయిపోయింది. ఇంకో తరగతి పక్కన ఎక్కడ పెడితే బాగుంటుంది, సెక్షన్ వన్ సెక్షన్ టూ లాగా, ఎలిమెంటరీ స్కూల్ హై స్కూల్ లాగా. నా ఉద్దేశం ఏంటంటే ఆత్మలో, ప్రార్థనలో, విశ్వాసంలో, భక్తిలో మనం ఎదగాలి. ఎంతవరకు ఎదగాలంటే కుమారునిలాగా ఎదగాలి. ఎందుకు కుమారుని చూసే తల్లిదండ్రులు సంతోషం అంటే వాడు చేతికి అంది వస్తాడు కాబట్టి. పూర్వ రోజుల్లో చూడండి మీరు, ఇంటికి పెద్దోడిని నాన్న ఏం చేస్తాడు? వెనకేసుకుని వెళ్ళిపోతాడు పనికి. వాళ్ళిద్దరు పని చేస్తే ఇంట్లో వాళ్ళందరినీ పైకి తీసుకొస్తారు. ఒక్కడి చేతికి అందుకు వస్తే మిగిలిన వాళ్ళందరూ ఏమవుతారు? పైకి తీసుకొస్తారు. నేను చాలా చాలా కుటుంబాలు విన్ విన్న విషయం ఏంటంటే, పెద్దోడు ఏం చదవలేదయ్యా, ఎందుకు చదువుకోలేదు? మీ మీ తమ్ముళ్ళు అందరూ చదువుకున్నారు కానీ నువ్వు ఎందుకు చదువుకోలేదంటే, వాళ్ళందరూ చదువు కోసం నేను మా నాన్నతో పాటు పనికి వెళ్ళాను అన్నాడు. అంటే వాళ్ళ నాన్న భారాన్ని, వాళ్ళ నాన్న బాధ్యతను మోయగల స్థాయికి ఎదిగి వాళ్ళ నాన్నతో వెళ్ళాడు.
అలాగ ఒక కుమారుడు త్యాగం చేయడం వల్ల ఎంతమంది పిల్లలు చదువుకున్నారు? వెనకాల వాళ్ళందరూ చదువుకుని ఉద్యోగస్తులు అయ్యారు. వాడు ఇంకా వ్యవసాయం చేస్తూనే ఉన్నాడు. నాకు తెలుసు ఆ కుటుంబం. అందుకే వాళ్ళ నాన్న తెలివిగా ఏం చేశాడు, అరే ఆడు కష్టపడి మీ అందరికి ఉద్యోగాలు వచ్చినాయి, చదువుకున్నారు, ఇక పొలం అంతా ఆడికి అన్నయ్యకే ఇచ్చేస్తానంటే ఇచ్చేయమన్నారండి. అన్నయ్య కష్టపడిపోతే మేము అక్కడ చదువుకునేవాళ్ళం. అన్నయ్య చదువు మానేసి బడికి వెళ్లకుండా నాన్న నీతో పాటు పనికి వచ్చాడు కాబట్టి మేము చదువుకున్నాం. అన్నయ్య పనిచేస్తే కదా మాకు పుస్తకాలు కొన్నాడు, అన్నయ్య పనిచేస్తే కదా మాకు అన్నీ కొనిపెట్టాడు మా అవసరాలు, కాబట్టి మాకు ఉద్యోగాలు వచ్చినాయి, మేము పర్వాలా బతుకుతాం, ఈ ఉన్నదంతా కూడా అన్నయ్యకి ఇవ్వండి, మా కోసం కష్టపడిన అన్నయ్య కూడా సుఖంగా బతకాలి, అన్నయ్య పిల్లలు కూడా బతకాలి అని వదిలేశారు. నేనేమంటానంటే ఆ తండ్రికి ఎంత సంతోషం చెప్పండి. కుమారుడు చేతికి అందుకొస్తే ఆ తండ్రికి ఎంత సంతోషం ఉంటుందంటే, నా బాధ్యత, నా భారం ఇక నా కొడుకు మోస్తాడు. తండ్రి అందరికీ చెప్పలేడు కొన్ని పనులు, కుమారులకే చెప్తాడు. పిల్లలు చెప్తాడా? అమ్మా నేను వచ్చే లోపల నువ్వు ఇంటికాడ కాస్త అన్నం వండి పెట్టు, తాతయ్య వాళ్ళకి టీ ఇమ్మంటే ఇస్తుందా? నేను మా అబ్బాయికి చెప్పగలనా? మా అమ్మాయికి చెప్తాను. ఎందుకని కొద్దిగా చేతికి అంది వచ్చింది కాబట్టి తాతయ్య మేము ప్రార్థనకి వెళ్తున్నాను, కొద్దిగా టీ పెట్టమ్మా, తాతయ్య వాళ్ళకి అన్నం పెట్టమ్మా అని అవసరం. అన్నం వండుద్ది, ఆమ్లెట్ వేస్తుంది, ఇక కూరలు ఏం చేయకపోయినా ఏదో ఒకటి చేస్తుంది. అంటే మాకు ఎంత సంతోషం చేతికి అంది వస్తే. మా భారం పంచుకోవడం, మా బాధ్యతలు పంచుకోవడం. దేవుడు ఎందుకు కుమారుల కోసం ఎదురు చూస్తున్నాడు చెప్పనా? ఇప్పుడు ఆయన భారం పంచుకోవడానికి, ఆయన బాధ్యతలు పంచుకోవడానికి. అందుకోసం ఆయన ఒక కుమారుని పోగొట్టుకున్నా పర్వాలేదు, ఒక ఒక కుమారుని తగ్గించుకున్నా పర్వాలేదు, ఒక కుమారుని నలకొట్టుకున్నా పర్వాలేదు, అనేక మంది కుమారులు మహిమకు రావాలి. ఎందుకు మన కుమారపు స్థాయికి ఎదగాలంటే, కుమారత్వపు స్థాయికి మనం ఎందుకు ఎదగాలంటే, మనం త్వరగా ఎదిగితే దేవుని భారం మనలో కూడా వస్తుంది. మనం ఎదిగితే ఆయన చిత్తం మోయాలన్న ఆశ మనకుంటది. మనం ఎదిగితే దేవుని ఆలోచన మన ఆలోచన ఒకటైపోద్ది. మనం ఎదిగితే ఆయన భారం మన భారం ఒకటైపోద్ది. ఎంత సంతోషం ఉంటుంది. సృష్టి కూడా దీనికోసం ఎదురు చూస్తుందంట, కుమారుడి యొక్క ప్రత్యక్షత కొరకు. అంత్య దినాల్లో అనేక మంది కుమారులు ప్రవచిస్తారు. అంత్య దినాల్లో అనేక మంది ఆ అద్భుత దేవుని కార్యాలు చేస్తారు. ఆ స్థాయికి ఎదగాలి. అప్పుడు నువ్వు చెప్పమని ఎవరు చెప్పరు, నువ్వే చెప్తావు బాధ్యతగా. నడిపించమ్మా అని నీతో ఎవరు చెప్పరు, నువ్వే నడిపిస్తావు. దేవుని గురించి ప్రకటించని నీకు ఎవరు చెప్పరు, ఆ భారం నీకు వచ్చేస్తుంది, నువ్వే ప్రకటిస్తావు.
అందుకు ఆయన కుమారుని యొక్క ఆ మహిమను తీసుకురావడానికి ఆయన ఏం చేశాడు? తన కుమారుని, ఆయన అనేకులైన కుమారులు మహిమకు తెచ్చుచుండగా, వారి రక్షణకర్త మహిమకు తెచ్చుచుండగా. ఇంకా పన్నెండవ వచనంలో చివరి చూస్తే, ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడలేదు. సహోదరులు అనడానికి అందుకే ఆయన సిగ్గుపడలేదు. ఇక పదిహేను వచనంలో పద్నాలుగు పదిహేను కలిసి ఉన్నాయి. ఐదో ఐదో లైన్లో చూస్తే, జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకు ఆయన కూడా రక్త మాంసములతో పాలివాడాయను. ఎందుకు రక్త మాంసములతో పాలివాడవ్వాలి? దేవదూతలాగా రావచ్చు కదా, వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా సువార్త చెప్పారు కదా, వాళ్ళు కూడా మనుషులతో మాట్లాడారు కదా, వాళ్ళు కూడా సువార్తను దేవుని యొక్క ఆలోచనలు ప్రకటించారు కదా, అలాగే రావచ్చు కదా. రాలా. వాళ్ళకంటే ఎందుకు తక్కువ వాడిగా వచ్చాడు? ఎందుకు శరీరాన్ని ధరించాడు అంటే దాస్యమునకు, మరణం అనే భయం అనే దాస్యమునకు లోనైన వారందరినీ రక్షించాలంటే ఈయన ఆ భయానికి గురయ్యే శరీరంలోకి రావాలి. ఒకడు వచ్చి ధైర్యంగా ఉండయ్యా జ్వరం తగ్గిపోద్ది అంటే నీకేం తెలుసు జ్వరం గురించి? ఒక ఆత్మ వచ్చి, ఒక చెట్టు వచ్చి జ్వరం, ఒక చెట్టు మనతో మాట్లాడింది అనుకోండి, ఏం పర్లేదు ధైర్యంగా ఉండు నీకు జ్వరం తగ్గిపోద్దండి, నీకేం తెలుసు? ఈ ఈ క్లైమేట్కి ఈ శరీరం తట్టుకోగలదో లేదో నాకు తెలుసు, ఈ శరీరంలో ఉన్న మాకు తెలుసు. అందుకే దేవుడు అది తెలుసుకోవడానికి రక్త మాంసాలు గలవాడిగా వచ్చాడు. కింద ఏమంటాడంటే ఆ పదిహేడవ వచనంలో, అబ్రహాము సంతాన స్వభావమును ధరించుకొని ఉన్నాడు. ఎందుకు ఆ శరీరం ధరించుకున్నాడంటే చూడండి, ఆ తర్వాత ఉంటుంది, పాపములకు పరిహారము కలుగ చేయుటకై. పాపములకు పరిహారము కలగజేయడానికి పాప శరీర ఆకారంలోకి వచ్చాడు. ఇలా వచ్చి ఆయన పాపమును జయిస్తే గాని, జై పోరాడి జయిస్తేనే గాని పాపములో ఉన్న వారిని రక్షించలేడు. లేకపోతే మాటలు చెప్పే దేవుడు అవుతాడు. లేకపోతే ఆయనకి ఏం పేరు వచ్చేదంటే, యేసుప్రభు బాగా మాటలు చెప్తాడండి, అబ్బు మంచి మాటగారి, బాగా మాట్లాడతాడు, చేతల్లోకి వస్తే ఎవరికైనా తెలుసుద్ది అని అంటాం. కానీ అలా అనకుండా ఆయన ఎక్కడికి వచ్చేసాడు? పాప శరీర ఆకారంలోకి, చేతల్లోకి ఆయన వచ్చేసాడు. అలా వచ్చి పాప శరీర ఆకారమును ధరించుకొని పాపం నుంచి విడిపించడం ఆయన పనిగా పెట్టుకున్నాడు. అందుకు ఆయనలో మనం ఆయన తప్పకుండా, ఇందాక మన కీర్తనకారుడు చెప్పినట్టుగా ఆయన దగ్గర ఆయనకి ఎందుకు మనం ప్రార్థన చేయవచ్చు, ఎందుకు ఆయనకే ప్రార్థన చేయొచ్చు, ఎందుకు ఆయన మాత్రమే అర్థం చేసుకోగలడు అని అంటే, ఇక్కడ చూడండి ఈ పత్రికలో ఏం రాయబడిందంటే పద పద్దెనిమిదవ వచనంలో, తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడై ఉన్నాడు. చప్పట్లు కొట్టండి. ఆయన తాను శోధింపబడి, తాను శోధన అనుభవించాడు కనుక, శ్రమ పొందాడు కనుక శోధింపబడుచున్న వారిని రక్షించటానికి చాలిన దేవుడు, సరిపోయే దేవుడు. ఇది ఈ హెబ్రీ పత్రికలో రెండవ అధ్యాయంలో దాగి ఉన్న విషయాలు. నేను ఒక మాట ఎత్తి గొప్ప చేసి నేను ముగిస్తాను. అదేంటంటే, ఆయన ఒక్కగానొక్క కుమారుని ఎందుకు నలగొట్టాడు అంటే మనకందరికీ తెలుసు ఈ వాక్యం. ఆయన నలగొట్టడం యెహోవాకు ఇష్టమాయెను. చదివినంత తేలిగ్గా లేదు అది. ఎందుకు నలగొట్టాడంటే దాని వెనుక వండర్ఫుల్ ప్లాన్, అద్భుతమైన ఆలోచన ఏంటంటే అనేక మంది కుమారులను మహిమలోకి తీసుకురావడానికి. సో నీవు నేను మనం అందరూ మహిమలోకి వచ్చే కుమారులుగా కావాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆయన ఆశ మనం తొందరగా తీర్చుదుముగాక. గట్టిగా వచ్చేసరి చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.